గౌరవనీయులైన ఏఎన్ఎంస్ గారికి మరియు పారామెడికల్ సూపర్వైజర్స్ గారికి అందరికీ నమస్కారాలు. నా పేరు సందీప్ కుమార్, APMCA స్టేట్ సెక్రటరీని. సో ఈరోజు నా యొక్క వీడియో ద్వారా మీ అందరికీ ఒక విషయాన్ని చెప్పదలుచుకుంటా ఉన్నాము. మొదటగా గత మూడవ తేదీన సత్యకుమార్ సార్, మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ మీద చేసినటువంటి కామెంట్ తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్లో ఏదైతే రావడం జరిగిందో ఆ ఒక వీడియో, దాని కింద కామెంట్గా ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ గారు వచ్చి రాష్ట్రంలో వచ్చి ఏఎన్ఎం గారి మీద, తర్వాత పారామెడికల్ సూపర్వైజర్ మీద చేసినటువంటి ఒక కామెంట్ ఏదైతే ఉందో అది సమంజసం కాదు, అది చాలా తప్పు. సో మేము కూడా ఆ ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ని ట్రేస్ చేసి తర్వాత మాట్లాడి మీ అందరికీ క్షమాపణ చెప్పించడం జరిగింది. సో ఏ ఏ ఏ యొక్క ఎమోషన్లో, ఏ యొక్క విధానంలో ఆమె అలా చెప్పాల్సి వచ్చిందో ఆమె క్లియర్గా చెప్పి తన తప్పును ఒప్పుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ అందరి ఏఎన్ఎంస్ గారు అందరికీ, పారామెడికల్ సూపర్వైజర్ అందరి గారి అందరికీ క్షమాపణ చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఒక కమ్యూనిటీ హెల్త్ ఆఫీసరు మా కుటుంబ సభ్యురాలు కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ తరపున నైతిక బాధ్యత తీసుకొని, ఒక తప్పుకు సంబంధంగా నైతిక బాధ్యత తీసుకొని మేము రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎన్ఎం గారికి, ఏఎన్ఎంస్ అందరికీ, మేడం ఏఎన్ఎంస్ గారు అందరికీ, పారామెడికల్ సూపర్వైజర్స్ అందరికీ కూడా మరొకసారి మీకు మా రాష్ట్రంలో ఉన్నటువంటి మా అసోసియేషన్ తరపున రాష్ట్ర సెక్రటరీగా నేను మరొకసారి మీ అందరికీ క్షమాపణ తెలుపుతా ఉన్నానమ్మా. మరొకసారి ఇలాంటి యొక్క సంఘటనలు జరగకుండా మేము చూసుకుంటాము. ఈ యొక్క రకమైన వాతావరణం మంచిది కాదు మనకి ఎప్పుడు కూడా. సో ఇది మేము మా వాళ్ళకి చెప్పి ఉన్నాం అందరికీ. సో ఈ రోజున గత పదహైదు పదహారు రోజులుగా మేము రాష్ట్రంలో మాకు రావాల్సినటువంటి న్యాయమైన డిమాండ్ల కోసం మేము పోరాటాలు చేస్తూ ఉన్నాము. సో ఈ క్రమంలో ఒకరు పళ్ళు తప్ప ఒక మాట తప్పారు. సో ఆ మాట క్రమంలో మరొకసారి వాళ్ళు మేము దండించడం జరిగింది. ఆ రకంగా మరొకసారి తప్పు జరగకుండా మేము వాళ్ళకి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎన్ఎం గారు ప్రీవియస్గా ముప్పై ఏళ్ళ సంధి, తర్వాత పారామెడికల్ సూపర్వైజరు రాష్ట్రంలో పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఏ రకమైనటువంటి సేవలు చేస్తున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పినాము. ఎటువంటి రహదారులు లేని టైంలో, ఎటువంటి సౌకర్యాలు లేని టైంలో కూడా ఆ రోజున ఏఎన్ఎం గారు పనులు చేశారు. హెల్త్ కేర్ సర్వీసెస్ ఆ గ్రామాల్లో, మారుమూల పల్లెల్లో, అటవీ ప్రాంతాల్లో ఇవ్వడం జరిగింది. అది మాకు తెలుసు.
అలాగే ఎంపీహెచ్ మేల్ అయితే ఏముంది, మిగతా అందరూ ఈరోజు ఎవరైతే సూపర్వైజర్గా ఉన్నారో ఆ రోజున అందరూ ఏఎన్ఎంస్ ఎంపీహెచ్ మేల్గా ఉన్నారు కాబట్టి సో వాళ్ళందరూ చాలా కష్టపడి ఈ పొజిషన్కి వచ్చారని మాకు తెలుసు. కొందరికి తెలియకనో తెలుసో ఎమోషన్స్లో ఇలా నోరు జారడం జరిగిందమ్మా, కామెంట్ పెట్టడం జరిగింది. సో దానికి మరొకసారి నేను రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అందరి తరపున మీకు క్షమాపణ కోరుకుంటా ఉన్నాను. సో మేము కూడా క్షమాపణ చెప్తా ఉన్నాము. సో తర్వాత ఏదైతే కామెంట్స్ వచ్చినాయో అమ్మా, అది మేము అక్కడ పెట్టినటివి కాదు. సో దానికి సంబంధించి మేము సైబర్ ఆ పోలీస్ వాళ్ళు కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. కేవలం ఆ ఒక్క కామెంట్ అయితే మేము డిలీట్ కూడా చేయించడం జరిగింది. ఆ మేడం గారితో సారీ కూడా చెప్పించడం జరిగింది. ఈ యొక్క పొరపాటు మళ్ళీ జరగకుండా చూసుకుంటాము. అదే రీతిగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏఎన్ఎంస్ గారికి కానీ, paramedical supervisors sir and madam వాళ్ళకి కానీ మేము మా సమ్మెకు కూడా మీ యొక్క నైతిక మద్దతు మాకు అవసరం ఉంది. సో ఈ యొక్క వీడియో ద్వారా కూడా నేను మీ యొక్క నైతిక మద్దతు మాకు అందజేస్తారని మేము కోరుకుంటా ఉన్నాము. మీ అందరికీ తెలుసు, మీతో కలిసి పనిచేస్తూ ఉన్నాము గత ఆరేళ్ళుగా. ఎంత కష్టపడతా ఉన్నామో హెల్త్ వెల్నెస్ సెంటర్లలో ఓన్గా మా డబ్బులు పెట్టుకుంటా ఉన్నాం, రెంట్లకు మేమే ఎలక్ట్రిసిటీ బిల్లులు కట్టుకుంటా ఉన్నాము. ఇలాంటి వేరే వేరే ఆర్థికమైన విషయాల్లో మీ అందరికీ తెలుసు మేము ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఒక రూపాయి కూడా పెరగలేదు మాకు ఈ ఆరేళ్లలో. కావున మేము ఈ రోజున సమ్మెలో ఉన్నాం, పోరాటంలో ఉన్నాం తల్లి. సో ఇలాంటి జరగడం దురదృష్టకరమే కాబట్టి ఇంకోసారి మేము జరగకుండా చూసుకుంటాము. సో దయ ఉంచి ఈ యొక్క విషయాలను మనము రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క విషయాలను మనం ఎప్పటితో క్లోజ్ చేద్దామని అనుకు క్లోజ్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఈ యొక్క మా పోరాటాల్లో మీరు కూడా మా తోడుగా ఉండి మాకు కూడా, ఎందుకంటే మాకు కూడా సహాయం చేయమని ఒక వీడియో ద్వారా మీ అందరికీ నేను అన్ని అసోసియేషన్స్ పెద్దలకు కూడా చెప్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఏఎన్ఎంస్ గారికి కూడా చెప్తా ఉన్నాము, మళ్ళీ మన పారామెడికల్ సూపర్వైజర్స్ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాము. సో దయ ఉంచి మీ అందరికీ మరొకసారి చెప్తా ఉన్నా, సారీ అండి అందరికీ. సో ఈ యొక్క ఇష్యూ ఇలాంటివి మళ్ళీ జరగకుండా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ అసోసియేషన్స్ తగు జాగ్రత్తలు తీసుకుంటారు. Thank you అందరికీ.